హాయ్ అండి, welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో బియ్యం పునుగులను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు బియ్యం ఉంటే చాలు, మనం ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా, సాయంకాలం పూట వేడి వేడిగా ఏదైనా తినాలనుకున్నా సరే ఇవి చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి బాగా నచ్చేలాగా మనం తయారు చేసి ఇవ్వచ్చు. తక్కువ నూనె పీల్చుకొని ఎంతో కరకరలాడుతూ ఉంటాయండి. అది కూడా మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడుకోకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి నేను చేసిన ఈ ఉల్లిపాయ చట్నీ మంచి కాంబినేషన్, అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లకి చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి నేను చేసిన ఈ ఉల్లిపాయ చట్నీని అలాగే బియ్యం పునుగులను రెండింటిని చూసి ట్రై చేయండి. దీనికోసం ఏదైనా కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు బియ్యం తీసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యమే తీసుకున్నానండి. అదే కప్పుతో పావు కప్పు ఉద్దిపప్పును, పావు కప్పు శనగపప్పును తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా మెంతుల్ని వేసేసుకోండి. ఇవంతా వేసుకున్నాక ఒకసారి ఇవంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలుపుకొని ఇప్పుడు మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడగండి, కాస్త రబ్ చేస్తూ. తర్వాత ఇందులోకి ఈ పప్పు దినుసులన్నీ మునిగేంత వరకు మంచి నీళ్ళని వేసుకోండి. అంటే మనం తాగుతాం కదా, ఆ వాటర్ని యాడ్ చేయండి. ఇలా వేసేసి మూత పెట్టి నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి బియ్యం అలాగే పప్పు దినుసులన్నీ చక్కగా నానాయి కదా. ఇప్పుడైతే మనం మరొకసారి శుభ్రంగా కడగక్కర్లేదు. ఆల్రెడీ మనం నాలుగు సార్లు కడిగాం కాబట్టి అదే వాటర్తోనే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. దానికోసం మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న బియ్యం, శనగపప్పు, ఉద్దిపప్పును వేసేసుకోవాలి. ఇందులోకి మనం నానబెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశ పిండి కంటే మరి కాస్త గట్టిగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎలా అంటే ఉద్ది వడకు కానీ లేదా ఇడ్లీ పిండికి కానీ మనం ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా ఉండాలి. చూడండి, ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది, రిబ్బన్ జారుగా అన్నమాట. పిండి అలా రిబ్బన్ జారుగా వచ్చిందంటే మనకి పునుగులు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అంతా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా బీట్ చేస్తూ కలిపి మూత పెట్టి ఈ పిండిని రాత్రి మొత్తం పులియబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాక ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా బాగా వేయించుకోవాలి. చూసారుగా, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి మనకి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి గుప్పెడు కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొక నిమిషం పాటు ఇదంతా బాగా వేయించుకోవాలి. ఈ చట్నీలోకి మనం వేరుశనగ విత్తనాలు కానీ, పప్పు దినుసులు కానీ, టమోటాలు కానీ ఏమీ వేయలేదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉంటే చాలు, ఈ చట్నీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి చల్లారినాక మిక్సీ బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని వేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి ఎన్ని అవసరమవుతాయో అన్ని వేసేసుకొని ఉప్పు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇది పునుగుల్లోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. నెక్స్ట్ డేకి పిండి చూడండి ఎంత బాగా పులిసిందో.
మనం రాత్రి పిండిని కలిపి మూత పెట్టాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అంతా బాగా పొంగుతూ వచ్చింది. ఇలా బాగా పులియడం వల్ల మనకి ఈ పునుగులు అనేది మంచిగా టేస్టీగా ఉంటాయి. ఫ్లఫీగా రావాలంటే మాత్రం పిండి ఇలా పులయబెట్టుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలిపి మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, అల్లం ముక్కల్ని, ఉల్లిపాయని, కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ జీలకర్రని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, దోశలు వేసుకోవచ్చు. లేదంటే రెండు మూడు రోజుల తర్వాత మనం మళ్ళీ పునుగులైనా తయారు చేసేసుకోవచ్చు. మనం ఈ బియ్యం పిండిలోకి పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇలా వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడెక్కాక మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని చేతులకు కాస్త తడించేసుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది వేళ్ళకంతా అంటుకోకుండా పునుగులు వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకున్నాక ఇప్పుడు ఆయిల్లో చిన్న చిన్నగా పునుగులను వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారుగా, ఇలా చిట్టి చిట్టిగా వేసుకున్నాం అనుకోండి, ఇవి చూడడానికి ముచ్చటగా ఉంటాయి. అలాగే మనకి బాగా ఫ్లఫీగా పొంగుతాయి. చూస్తున్నారుగా, ఇలా
ఇలా పొంగాక వీటిని ఇలా గరిటతో రౌండ్ షేప్‌లో అంటూ ఉన్నామనుకోండి, మనకి ఇవి మంచిగా రౌండ్ షేప్‌లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు మాత్రం మంటని హై ఫ్లేమ్‌లోకి, మీడియం ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎప్పుడైతే ఇవి మంచిగా రంగు మారుతాయో అప్పుడు మనకి క్రిస్పీగా అయిపోయినట్టు. మీరు మంటని పూర్తిగా హై ఫ్లేమ్‌లోనే పెట్టేశారనుకోండి, రంగు వెంటనే మారిపోతాయి. కానీ లోపల పచ్చిగా ఉంటుంది. ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇందులోకి వంట సోడా వేయలేదు. అసలు వంట సోడా అనేది మనకి అవసరమే పడదు. ఎందుకంటే మనం మంచిగా పులయబెట్టుకున్నాం కదండీ! పిండి అనేది ఫ్లఫీగా పొంగినప్పుడు ఎప్పుడూ కూడా మనకి వంట సోడా అనేది అవసరం అవ్వదు. అందుకని వంట సోడాని అవాయిడ్ చేసేసుకొని ఇలా పునుగులు వేసేసుకోండి. మనం వంట సోడా కూడా వేయలేదు కాబట్టి చూడండి ఎంత తక్కువ నూనె పీల్చుకున్నాయో. అసలు ఎక్కడే కానీ మనకి పునుగుల పైన ఆయిల్ అనేది కూడా కనిపించడం లేదు. చాలా చాలా తక్కువ నూనె పీల్చుకుంటాయి. చాలా కరకరలాడుతూ ఉంటాయి. పై లేయర్ అనేది కరకరలాడుతూ లోపల ఫ్లఫీగా ఎంతో టేస్టీగా ఉండే biyyam Punugulu రెడీ అయిపోయాయండి. ఇందులోకి మనం చేసుకున్న ఉల్లిపాయ చట్నీ మంచి కాంబినేషన్. చూసారుగా ఎంత ఫ్లఫీగా ఉన్నాయో చూడండి. ఎంతో ఫ్లఫీగా తక్కువ నూనె పీల్చుకునే ఈ స్నాక్ రెసిపీని మీరు ట్రై చేయండి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, లేదా ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఈ రెండు రెసిపీల్ని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు చాలా ఉన్నాయి. Thank you for watching.